హాయ్ ఫ్రెండ్స్, నేనండి మీ దాసరే. హాయ్, అందరూ బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నాను ఫ్రెండ్స్. ఇవాళ నేను ఒక కల్టివేషన్లోకి వచ్చాను. ఏం కల్టివేషన్ అనుకుంటున్నారు? అది మినుములు కల్టివేషన్ అన్నమాట. పైన ఎండ సుర్రమంటుంది, వెనకాల పాపం వాళ్ళు కష్టపడి పని చేస్తున్నారు, చూస్తున్నారు కదా. ఆ మినుములు అండి, మినుములు కల్టివేషను ఈల్డింగ్ వచ్చేసింది, శుభ్రంగా తీస్తున్నారు. కాకపోతే ఏంటంటే నోటికాడికి వచ్చింది తర్వాత తీరా నోటికాడికి వచ్చిన తర్వాత దేవుడు అనుకునేటప్పటికి వర్షం అకాలంగానూ పెద్ద గాలి వచ్చేసిందండి. వచ్చేసి దుఃఖాన్ని కురిసేసింది. ఆల్మోస్ట్ ఆల్ కొంత తీసేటప్పుడు తడిసిపోయింది. తర్వాత అయినా కూడా 2 రోజులు ఆగి మళ్ళీ తీర్థం మొదలెట్టారు. వాళ్ళతో అయిపోద్ది అనుకుంటా, కానీ చూస్తుంటే పేణం తరుక్కుపోతుందండి. ఏ రైతుకైనా కూడా నోటికాడికి వచ్చేటప్పుడు తడిసిపోయిందంటే బాధే కదండి. ఆరుగాలం పండించి నోటికాడికి వచ్చేటప్పుడు తడిసిపోయిందంటే ఎంత బాధగా ఉంటుంది, ఎంత పెట్టుబడి అయిపోయి ఉంటుంది. ఒకసారి వ్యవసాయం అంటే ఎన్ని కష్టాలు ఉంటాయి, ఏ విధంగా ఉంటుంది అనేది ఇదే ఉదాహరణ. నోటికాడికి వచ్చేంత వరకు కూడా ఏది గ్యారంటీ లేదండి. రైతు బతుకు ఎలా ఉంటుంది అంటే, పండిస్తాడు పాపం కష్టపడి ఎంతో పండించాలి, ఎక్కువ పండించాలని. పండించిన తర్వాత తీరా నోటికాడికి వచ్చేటికి ఇలాగే ప్రకృతి వికృత రూపం దాల్చి ఈ విధంగా అకాల వర్షాలు వచ్చేస్తే మాత్రం ఈ నోటి పోతూ ఉంటాయి అన్నమాట. కనుక ఫ్రెండ్స్, అంత నష్టమే. అందులోనూ మార్కెట్ రేట్ లేదు. తమిళనాడులో మన వర్షాలు ఎక్కువ కురిసేసినాయి, అక్కడ దెబ్బతినేసింది. కనీసం ఎక్కడన్నా రేటు పెరిగిద్ది అనుకుంటే ఈ లోపల విజయవాడలో అందుకున్నాయి. మొత్తం బ్రోకర్లు అండి, బ్రోకరు రేట్ అంతా పడగొట్టేశారు అన్నమాట మినుముల మార్కెట్. కనుక చాలా బాధాకరమైన విషయం. మనం అసలు రైతు కష్టం ఏ విధంగా ఉంటుంది అనేది రైతు మాటల్లోనే తెలుసుకుందాం. ఆ రమేష్ గారు అండి రైతు. ఏమండే రమేష్ గారు, నమస్కారం అండి. ఒక్క నిమిషం వెళ్ళకండి వెళ్ళకండి, నేను వస్తున్నాను. నమస్కారం అండి రమేష్ గారు.
నమస్తే అండి.
మీరు ఎన్నాళ్ళ నుంచి వ్యవసాయం చేస్తున్నారండి?
ఓ 10, 15 సంవత్సరాలు
15 సంవత్సరాలు బట్టి. అంతకుముందు ఎవరు చేసేవారు?
నాన్నగారు చేసేవారు
నాన్నగారు చేసేవారు. నాన్నగారి నుండి మీరు చేస్తున్నారు.
వ్యవసాయం.
నాన్నగారు ఓల్డ్ అయిపోయారు, ఇంకా రెస్ట్లో ఉన్నారు.
ఓల్డ్ అయిపోయారు, రెస్ట్లో ఉన్నారు.
ఓకే, సంతోషం. పోన్లేండి ఏదో ఒకటి. మీరు 15 సంవత్సరాల నుంచి చేస్తున్నారు. ఏంటి మీకు వ్యవసాయం అంటే ఎలా అనిపిస్తుంది?
నాకు వ్యవసాయం అంటే ఒక ఇదండి, ఇష్టం.
ఇష్టం.
వ్యవసాయం అంటే, వ్యవసాయం వల్ల మా నాన్నగారు నా చిన్నప్పటి నుండి చేస్తుండే వ్యవసాయం. నాన్నగారు ఏం సంపాదించలే, కౌలు వ్యవసాయం, సొంతదే ఏమీ లేదు. ఎప్పుడో తాతల భూమి అరెకరం భూమి ఉంది, సొంతదే తక్కువ, కౌలు వ్యవసాయం ఎక్కువ. ఆ కౌలు వ్యవసాయంలో అవన్నీ చేసి కడక తీసేదాడికి ఏం ఉండలేదండి డబ్బులు, దానికి దానికి సరిపోతుంది.
అంటే కరెక్టే, వ్యవసాయం అనేది నష్టమని వాస్తవంగా అందరికీ తెలుసు. కానీ ఎందుకు చేస్తున్నారు నష్టమని అన్నప్పుడు
అన్నప్పుడంటే ఇంకా మేము రెండో విధంగా మారలేక ఇంకా అదే వ్యవసాయానికి చేసుకుంటా పోతున్నాం. కౌలు వ్యవసాయంలో ఒక మినుము చల్లాలంటే ఆ మినుము రావాలంటే చాలా ఇబ్బంది ఉంది. అందువల్ల మొన్న వర్షం పడింది రకాలుగా, ఆ వర్షానికి మినప చేను కొంత చేను తీసింది ఉంది, తీయింది ఉంది, తీసింది తడిసిపోయింది, తీయింది పాడే, తీసింది పాడే.
అంటే తీయింది ఎలా పాడైపోద్ది?
అడుగున గింజ డ్యామేజ్ అవుద్దండి.
ఓహో!
చెట్టు ఆకు పక్కన
అంటే తయారైపోయిన గింజ కాయ తడితే అందులో ఆటోమేటిక్గా బూజు లాంటిది వస్తుంది అంటారు.
బూజు లాంటిది వస్తుంది. ఆ బూజు గింజ వెళ్ళి మేలు ఉన్న గింజల్లో కలిసి అది సావకారి వచ్చి ఓ పాము పాము దాన్ని
పాముతారు ఇలాగా చేతులతోటి ఏంటి ఒడ్లు పామినట్టు.
చేతులతో కదండి, నాపరాయి మీద వేసి వాటిని పాముతాడు బర్రా బర్రా అని.
ఈ చేతితోటి పాముతారా? ఏదన్నా రాయితోటి నాపరాయి మీద వేసి పాముతారు.
రాయితోడు పాముతాడు.
మరి అప్పుడు పప్పు అయిపోద్ది కదా.
మరి పప్పు అవుద్దండి, గింజ బద్ద అవుద్ది. ఆ బద్ద అయినప్పుడు ఏమవుద్ది, ఇందులో ఉన్న వర్షం తడిసిన గింజ డ్యామేజ్ అవుద్ది.
ఓకే.
అందులో 2 గింజలు వచ్చిందంటే సగం గింజ పాయ వచ్చింది. ఇది 7,000 రూపాయలు ఉన్నదాన్ని 3,000 అంటాడు.
అంటే 2 గింజలు, ఇప్పుడు ఇన్ని గింజలు తీసుకున్నాడు అనుకుందాం, ఒక 150, 100, 300, 200 గింజలు అవి ఇలా పాముతాడు రాయేసి నాపరాయి మీద ఎట్టి.
రాయి నాపరాయి మీద
అందులో 2 గింజలు 3 గింజలు పాయ వచ్చినాయి అనుకోండి.
వచ్చి దీనివల్ల మొత్తం పోద్దని ఆడు మమ్మల్ని ఇబ్బంది పెట్టి ఇది డ్యామేజ్ అంటాడు.
ఓహో! అంటే వేరే మార్గం లేదా వాటిని గేడెంతడానికి?
ఆహా, గేడించడానికి అది మనం గేడించాలంటే చాలా ఉందండి దానికి. దాన్ని పట్టుకెళ్ళి ఏదో దెబ్బ ఏదో వేయించాలంటారు దాన్ని. మిల్లుకి వేరే మిల్లుకి పట్టుకెళ్ళాలి. అక్కడికి వెళ్ళిన ట్రాన్స్పోర్ట్ ఛార్జీ, మళ్ళీ అక్కడికి వెళ్ళాక వాడు ఏదో చెప్తాడు, అదేమో సగం అయింది. ఆ సావుకారులే దాన్ని లైన్ చేయగలరు, రైతు లైన్ చేయలేడు.
అయితే మరి నష్టం ఉన్నప్పుడు మీరు ఎందుకు వ్యవసాయం చేస్తున్నారు?
ఏం చేస్తామండి, ఇంక అదే వ్యవసాయం చేస్తున్నాం కానీ దానివల్ల గిట్టుబాటు కాదు.
ఓకే, తప్పట్లేదు.
అయినా సరే దాన్నే పట్టుకుని తప్పుతలేదు.
అంటే మీకు వేరే మార్గం లేదు ఇంకా, అంతే కదా?
లేదండి. అదేనండి.
ఓకే. ఈ పంటకి ఇప్పుడు మినుము చల్లారు. మినుము చల్లడానికి ముందేం పండించారు?
చెరుకు బండి ఇచ్చామండి.
చెరుకు పండించారు. అంటే చెరుకుకి పెట్టుబడి ఎక్కువ, దీనికి ఎక్కువ?
చెరుకు అంటే చెరుకు పెట్టుబడి కానంటే చెరుకు అయితే వర్షానికి పోద్ది అని ఒక ఇది ఉండదు. ఆ చెరుకు ఈ వరక తాడు వేయలేదండి. తాడువా ఫ్యాక్టరీ అర్ధమంతరంగా మూసేసేదండి. మూసేస్తాం వల్ల రైతు ఏం చేయాలో ఏం లేక పెంచిన తోటలని కొన్ని తోటలు ఉండిచ్చి కొన్ని తోటలు తీసి మినుము చల్లేమండి.
ఓకే.
కొన్ని తోటలు ఉన్నాయి. అదే తోటలో వెళ్ళాలంటే ఒయ్యూరు వెళ్ళాలండి.
ఉయ్యూరు.
ఒయ్యూరు విజయవాడ దగ్గర జంక్షన్ దగ్గర ఉందంటండి.
ఓకే. అంటే ఎక్కడ? విజయవాడ దగ్గర. అంటే ఇక్కడికక్కడికి ఎన్ని కిలోమీటర్లు వస్తుంది?
తాడు 60 కిలోమీటర్లు, ఒయ్యూరు 160 కిలోమీటర్లు.
మరి ఇంకా మీరు అంత లెక్క తోడాలంటే
ట్రావెలింగ్కి సరిపోద్దండి. ట్రావెలింగ్కి బంటాకి అవి చెరుకు తోట కూడా గిట్టుబాటు కాదండి.
అంటే ఈ చుట్టుపక్కల ఎక్కడ ఇంక చెరుకు ఫ్యాక్టరీలు లేవు.
ఆహా, లేవండి.
ఓకే. దానికి వేరే మార్గం, ప్రత్యామ్నాయ మార్గం లేక మీరు మినుముల పంట మీద ఆధారపడ్డారు.
వేసాం.
ఓకే.
ఇది వచ్చేదాకా మనకి వేసేదాకా ఒకటి, వేసాక ఒకటి, తీస్తానికి ఒకటి.
మినుములకి ఏమైనా ఎరువులు కట్టేస్తారు మీరు?
ఒక 2 బస్తాలు కడిగేస్తాం.
2 బస్తాలు. బస్తా ఖరీదు ఎంత ఉంటుంది?
కాంప్లెక్స్ వచ్చి 1700 అండి. డిఏపి వేయాలంటే 1300, ఏ 1435 వేయాలంటే 1700, ఊరు వేయాలంటే 300, 2000 1100 అవుద్ది.
అంటే రఫ్గా 2 బస్తా, అంటే ఎకరానికి రఫ్గా 2 బస్తాలు అంటే 4 బస్తాలు 4000 రూపాయలు అయినట్టే.
అవునండి.
సో మరి పెస్టిసైడ్ పురుగు మందులు గట్రా కొడతారా మీరు?
కొడతామండి. పురుగు మందులు కొట్టకపోతే అసలు మినపచేను పండే పండదు.
పురుగు మందులే కొట్టాలి. ఎన్నిసార్లు కొడతారు?
ఒక 7-8 సార్లు కొడతామండి మినపచేను.
ఏంటి 7-8 సార్లా?
7-8 సార్లు మినపచేను మందు కొట్టకపోతే ఏ రైతు అయినా మినపచేను చల్లిన రైతుని అడగండి, ఒక కాయ కూడా కాయదు.
ఏంటి భూమి అంతా ఇదిగా పాడైపోయిందా?
పాడైపోతామంటే పురుగు తినేస్తుందండి. మనం వేసిన మందుకి ఎరువుకి పురుగు పట్టేద్ది. దానివల్ల ఎరువు తగ్గిస్తే చేను పండదు, భూమిలో సారం లేదు.
అప్పుడు ఎరువు తగ్గించుకోవచ్చు కదా. భూమిలో సారం లేదు.
సారం లేదు.
ఓకే, అంటే భూమి తన వాస్తవ స్వభావాన్ని కోల్పోయి మందు వేస్తేనే పండుతానంటుంది, అంతే కదా.
కోల్పోయి పండుతుంది. దానికి ఈ వరకు మా నాన్నగారు అప్పుడు పెంట తోలేవారంట. ఆ పెంట కూడా లేదండి.
పెంట తోలటం అంటే నాకు తెలుసు, మా నాన్నగారు వ్యవసాయం చేసినప్పుడు పెంట తోలేవారు. అది వెనకట అంటే గత 30 సంవత్సరాలు 35 సంవత్సరాలు బ్యాక్ మాట.
పెంట తోలి. అవునండి.
ఇప్పుడు అంటే ఇప్పుడు అంతా కూడా ఫెర్టిలైజరు పెస్టిసైడ్ మీద పని అవుతుంది.
లేదండి. పని అవుతుందండి.
అవి లేకపోతే ఇంక పని అవుతుంది, వ్యవసాయం పండించలేరు.
పని అసలు.
ఓకే, దీనివల్ల ఇప్పుడు బస్తా ఎంత అమ్ముతారండి మీరు మ్యాక్సిమం?
ఇప్పుడైతే రేటే లేదు అంటున్నారండి. దీనికి 7,000 ఎంత అంటున్నారు. ఇలాగ దొరికితే పర్లేదు. మళ్ళీ ఏదైనా వర్షం పడిందంటే డ్యామేజ్లోకి వెళ్ళిపోద్ది.
అంటే 7,000 అంటే ఎకరానికి ఎన్ని బస్తాలు అవుతాయి?
మా గట్టిగా పండితే ఒక 8-9 బస్తాలు అవుతుంది. గట్టిగా పండితే
7,000 చొప్పున మీకు పెట్టుబడి టోటల్గా ఒక ఎకరానికి ఎంత అవుతుంది?
ఓ 25,000 30,000 లోన.
30,000 అవుతాయి. మీరు చేసేదంతా కౌలు వ్యవసాయమేనా లేకపోతే?
మొత్తం కౌలేసేయండి.
కౌలు వ్యవసాయం. కౌలు వ్యవసాయం చేస్తూ ఈ పెట్టుబడులు, ఈ ఖర్చులు, కూలీలు, విత్తనాలు కానీ మొత్తం లెక్కేసుకోవాలి.
ఈ లేబర్ ఖర్చు బాగా ఎక్కువ, కూలీలు డిమాండ్ ఎక్కువ.
ఓహోహో. ఏంటి కూలీలకి ఎంత ఇస్తారు డైలీ?
డైలీ ఆడవాళ్ళకి 300, మగవాడికేమో 550.
300. ఓకే, ఆ లెక్కన మీకు గిట్టుబాటు అయ్యేది కనీసం ఒక 5,000 అన్న గిట్టుబాటు అవుద్ది ఎకరానికి.
అంటే అన్నీ సవ్వగా దొరుకుతాయి.
అన్నీ సవ్వుగా దొరికితే పర్వాలేదు అనుకుంటే కనుక ఒక 5,000 వస్తాయి,
అనుకుంటాను. లేదు ఏదైనా వర్షం కురిసి ఏం చేసిందంటే చేతి పట్టిపోతుంది.
చేతి పట్టిపోతాయి. ఓకే, అంటే మీరు ఎన్ని ఎకరాలు కౌలు వ్యవసాయం చేస్తారు?
ఒక 15 ఎకరాలు 20 ఎకరాల దాకా చేస్తాండి కౌలు వ్యవసాయమేనండి. సొంత భూమి లేదు.
ఓకే, సొంత భూమి లేదు,
ఏదో తాతలది ఏదో ఒక రకం ఉందండి.
అంత కౌలు మీద ఆధారం.
అంత కౌలే.
మీకు ఫ్రెండ్స్ చూస్తున్నారుగా, ఇది మినప చెట్టు. మినప చెట్టు అండి. మినుములు ఇవన్నీ మినుము కాయలు నల్ల నల్లగా ఉన్నాయన్నీ కూడా కాయలు అన్నమాట మినుములు. అయితే ఈ చెట్టు దగ్గర దగ్గర ఎన్ని కాయలు కాసింది అంటే 35 నుంచి 40, 50 కాయల వరకు ఉంటాయండి. ఈ విధంగా కాపు కాస్తే రైతుకి ఖర్చులు కూడా రావండి. హాయ్ ఫ్రెండ్స్, మినిమం ఎంత కాయాలి చెట్టుకి అంటే 100 పైబడి 110, 120, 130 కాయలు మినిమం ఒక్కొక్క మొక్కకి కనుక కాస్తే రైతుకి కష్టపడ్డ దానికి ఫలితం కనిపిస్తుంది. ఈ విధంగా కాస్తే మాత్రం రైతుకి ఖర్చులు కూడా కష్టమే. కనుక రైతుల కష్టాలు నిజంగా వాళ్ళ మాటల్లో నువ్వు చెప్తున్నారు కానీ నిజమా కాదా అనేది మనకి ఈ విధంగా పంటలో కనిపిస్తుంది. కనుక ప్రతి ఒక్కరికి అర్థం కావాలి, తెలుసుకోవాలి, తెలియాలి అని చెప్పేసి నేను ఈ వీడియో చేశాను. ఫ్రెండ్స్, మీరందరూ లైక్ చేసి, కామెంట్ రాసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్. మీ దాసరి.